హల్లెలూయా అనే పదం శక్తివంతమైన పదం. ఎంత శక్తి అంటే 10 రోజులు ఉపవాసం ఉండి మోకాళ్ళ మీద ఉండి లేవకుండా ప్రార్థన చేస్తే ఎంత శక్తి వస్తుందో, హల్లెలూయా అనే ఒక మాట, ఒక పదం నోట్లో నుంచి ఒక్కసారి వస్తే అంత శక్తి విడుదలవుతుంది. అంత శక్తి ఉన్న మాటను మనం ఎంత శక్తిగా చెప్పాలి? ఎట్లా చెప్దాం? చెప్దాం ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితం అనగా ప్రభువును నమ్ముకున్న వారి జీవితం అంటేనే స్తుతించడం. ఒక విశ్వాసిగా, ఒక దేవుని బిడ్డగా మనం ఎంత స్తుతిస్తే మనకంత ఆశీర్వాదం. మనం ఎంత స్తుతిస్తే దేవుడు అంత సంతోషిస్తాడు. మనం స్తుతించలేదు అని అంటే దేవునికి సంతోషం లేదు. మనం స్తుతించలేదు అని అంటే మనకు ఆశీర్వాదం లేదు.